మిత్రులారా, ఈరోజు సీఎండి గారి సమావేశ మందిరంలో అఖిలపక్ష కార్మిక సంఘం నాయకులతో మొత్తం బోర్డు డైరెక్టర్స్తో కలిపిన సమావేశంలో సిఐటి ప్రతినిధిగా నేను మాట్లాడుతూ సీఎండి గారి నాయకత్వంలో ప్లాంట్ను ఒక పద్ధతి ప్రకారం బుల్డోజ్ చేసుకుంటూ పోతూ ఉన్నారు. దీనికి ఉదాహరణ కోకో లాంటి పెద్ద డిపార్ట్మెంట్ హెచ్ఓడిగా ఉన్నటువంటి ఒక వ్యక్తిని పీకేసి ఒక ఈటీఎల్ డిపార్ట్మెంట్లో తీసుకొచ్చి పారేయడానికి గల కారణాలు ఏమిటి? దీని ఎవరు కుట్రలేదా? మీరు చేస్తా ఉంటే మేము అడగట్లేదని మీరు అనుకుంటా ఉన్నారని సీఎంని ప్రశ్నించింది అయోధ్యలో. ఇది కాదని నా పక్కన ఉన్న మంత్రి రాజశేఖర్ గారు ఆల్రెడీ గారు చెప్పగలరా? రెండోది, జీతాలు ఈరోజు సాయంత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మిగిలిన జీతాలు ఎగ్జిక్యూటివ్స్తో కలిపి ఇవ్వాలని చెప్పేసి, వచ్చే నెల ప్రతి నెల ఇచ్చినట్టుగానే ముప్పై తారీఖు తప్పితే మూడో తారీఖు కల్లా జీతాలు ఇవ్వాలని చెప్పేసి, మూడోది డార్స్ మారి బార్స్ వచ్చినప్పుడు సీఎండి గారు ఇల్లు గెస్ట్ హౌస్లో చెప్పింది, డార్స్కి బార్స్కి తేడా లేదు, మినిస్టర్ గారు ఒత్తిడి చేస్తున్నాడు కాబట్టి మా కోసం మీరు బార్స్లోకి రండి, డార్స్లో ఉన్నటువంటి సౌకర్యాలే బార్స్లో ఉంటాయని చెప్పేసి నమ్మగలిగారు. తర్వాత వేసినటువంటి బార్స్ కమిటీలో ఇరవై ఆరు రికమెండేషన్స్ ఇచ్చి రెండు నెలలు అవుతున్నా గుర్తింపు మీద ఉన్న ఏఐటీసీ దాని మీద కనీస చర్చ చేయకుండా, యాజమాన్యంతో మాట్లాడకుండా ఇరవై ఆరు రికమెండేషన్స్ ఒక రికమెండేషన్ కూడా పరిష్కారం చేయకపోగా ఈరోజు లోపల ఉన్నటువంటి ఉద్యోగులు వారు కనీసం అర్థవంతంగా ఒక మెడికల్ సమస్య వచ్చి ఇంటికి వెళ్తే మూడు గంటలకి జలశక్తి ఉన్న వ్యక్తి లీవ్ అప్లై చేసుకోమని వెళ్ళమంటా ఉన్నారు అధికారులు. ఏమిటని అడిగితే హెచ్ఓడీలు ఏమో పర్సనల్ డిపార్ట్మెంట్ మీద, పర్సనల్ డిపార్ట్మెంట్ హెచ్ఓడి మీద చెప్తా ఉన్నారు. కాబట్టి ఇరవై ఆరు రికమెండేషన్ మీరు చర్చించే లోపున గతంలో ఉన్నటువంటి మెడికల్ పర్మిషన్ని అట్లాగే బ్యాంక్ పర్మిషన్ని ఈరోజు సీఎం సమక్షంలో ఇదే హాల్లో మీరు క్లీన్ చేయాలి. ఆ రెండు కూడా వచ్చి ఆ రెస్పెక్టివ్ షిఫ్ట్స్లో సంతకాలు పెట్టి లెటర్ పర్మిషన్ వెళ్తారు, దాన్ని అమలు చేయాలని చెప్పేసి పట్టుబట్టింది అయోధ్యరావు కాదా? తప్పుడు వార్తలతో తప్పుడు కథనాలతో వాట్సాప్లో పేర్లు చెప్పుకోవడం చేతకాక పెడతా ఉన్నారు. నేను చెప్పిన మాటల్లో ఏదో ఒక మాట తప్పని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి అగ్రనాయకులైనటువంటి ఐఎన్టీయూసీ మంత్రి రాజశేఖర్ గారిని ఆదినారాయణ గారిని ఖండించమని చెప్పండి, లేదా నోరు మూసుకుని కూర్చోండి అని చెప్పేసి సిఐటి ఎప్పుడు కూడా కార్మికులకు కావాల్సినటువంటి హక్కుల మీద వారికి కావాల్సిన సమస్యల మీద పోరాడుతుంది, నిజాయితీ కొట్లాడుతుంది. కాబట్టి సిఐటి మీద దుమ్మెత్తిపోతా ఉంటుంటే వాడు మీ మీద మీ మీరే ఉమ్మేసుకున్నట్టు అవుతుందని చెప్పేసి ఇది గమనించాలని. ఎలక్షన్ కోసం ఆరాటపడుతుంటున్నారు మీరు. సిఐటి మేము రిక్వెస్ట్ చేస్తాము, మాకు ఎలక్షన్ అక్కర్లేదు, ఆరు నెలల పాటు ఈ ప్లాంట్ స్టెబిలైజ్ చేయాలా, ఆరు నెలల పాటు కార్మిక సమస్య స్టెబిలైజ్ చేయాలా, మన కొత్త రాష్ట్రాలు అమలు చేసుకోవాలని చెప్పేసి జరిగే పోరాటం అందరూ కూడా రావాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తాము.
Don't forget to like, subscribe and share the videos.